ఒకానొక ఊరిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఐస్ క్రీం మంచి మిత్రులు. వీళ్ళ ముగ్గురు కలిసిమెలిసి ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు. ఒకరోజు ఉల్లిపాయ పచ్చిమిర్చిని, ఐస్ క్రీముని పిలిచి ఇలా అన్నది.
మనము మహాకుంభమేళాకి వెళ్దాం. మహాకుంభమేళా 12 సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది. అంటే అక్షరాల 144 ఏండ్లు అన్నమాట. ఇన్ని రోజులకు వచ్చే మహాకుంభమేళాలో మనం స్నానాలు ఆడితే మనం చేసిన పాపాలు తొలగిపోయి మనకు ఖచ్చితంగా మోక్షం కలిగిస్తుంది
అని ఉల్లిపాయ పచ్చిమిర్చి ఐస్ క్రీంకి చెబుతుంది. వాళ్ళు సరేనని రేపు బయలుదేరదామని చెప్పి వెళ్ళిపోతారు. అలా మరుసటి రోజు ప్రయాణం సాగుతూ ఉండగా పచ్చిమిర్చి ఐస్ క్రీం ఇలా అడుగుతారు ఉల్లిపాయని.
అసలు ఏంటి KumbhMela? అసలు ఎలా మొదలైంది ఉల్లిపాయ
అని అడుగుతారు. అప్పుడు ఉల్లిపాయ ఇలా చెబుతుంది.
మనం ముందుగా క్షీరసాగరం మదనం గురించి తెలుసుకున్నాం. మహాకుంభమేళ మొదలైందే ఇంద్రుడి వల్ల. ఇంద్రుడు దేవుళ్ళకి రాజు. అలానే తన అందరికంటే గొప్పవాడు అని కొంచెం గర్వం ఉండేది. అలానే ఇంకొకతను ఉన్నాడు. ఈయన ఒక దుర్వర్ష మహర్షి. ఈయన గొప్ప గురువు. ఈయనకి కొంచెం కోపం ఎక్కువ. ఈయన్ని ఎవరు గౌరవించకపోయినా అగౌరవపరిచిన ఊరికే శపిస్తూ ఉంటాడు. అలా ఒకరోజు దుర్వర్ష మహర్షి ఇంద్రుడిని కలవడానికి ఇంద్రలోకం వెళ్ళడానికి ఇంద్రుడికి ఒక మాల తీసుకొని వెళ్తాడు. ఆ మాలను ఇంద్రుడికి ఇస్తాడు. ఇంద్రుడు ఏమాత్రం పట్టించుకోకుండా తన వాహనమైన ఐరావతం మీద పెడతాడు. ఆ దండ విలువ తెలియని ఐరావతి తన కాళ్ళ కింద వేసి తొక్కేస్తాది. అది చూసిన దుర్వర్ష మహర్షికి లెక్కలేనంత కోపం వస్తుంది. వెంటనే మహర్షి కోపంగా ఇంద్రుడిని, నువ్వు ఏ అధికారం చూసి ఇంత అహంకారంతో ఉన్నావో అవన్నీ నీ నుంచి దూరం అవుతాయి. నువ్వు నీ సింహాసాన్ని కోల్పోతావు. అలానే దేవుళ్ళు కూడా తమ శక్తిని కోల్పోతారు అని శపించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. దానితో ఇంద్రుడితో సహా దేవతలంతా తమ శక్తిని కోల్పోతారు. రాక్షసులు పైచేయి సాధిస్తారు. భూలోకం, స్వర్గలోకం అన్నీ అష్టకష్టాలు పడుతున్న సమయంలో ఇంకా దేవతలకు ఏం చెయ్యాలో అర్థం కాక మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు. మహావిష్ణువు అప్పుడు వాళ్ళకి పాలసముద్రం గురించి చెప్తాడు. పాలసముద్రం కింద అమృతం ఉంది. ఆ అమృతం తాగితే మీ శక్తులు తిరిగి మళ్ళీ మీకు వస్తాయి. కానీ ఆ అమృత తీయడం అంత సులభమైన పని కాదు. పాలసముద్రంలో ఉన్న అమృతాన్ని చిలకాలి. కానీ అది అంత ఆషామాషా పని కాదు. ఇది దేవతలు మాత్రమే చెయ్యలేరు, దానవులు కూడా సహాయం చెయ్యాలి.
అని చెప్తాడు శ్రీ విష్ణువు. అప్పుడు దేవతలు దానవులు ఒక ఒప్పందానికి వస్తారు. పాల సముద్రం చిలికినప్పుడు సముద్రంలో ఏమి వచ్చినా సగం సగం పంచుకోవాలి అని. అలాగే అమృతం కూడా. సరే అని దేవతలు మరియు దానవులు సముద్రం చిలకడానికి సిద్ధమవుతారు. కవ్వంగా మందార పర్వతాన్ని వాడారు. అప్పుడు తాడు కింద నాగలోక రాజు అయిన వాసుకిని తీసుకున్నారు. దేవతలు వాసుకి తల వైపున ఉంటే రాక్షసులు తోక వైపు ఉన్నారు. వాసుకి వచ్చే విషశ్వాసని అలానే మందార పర్వతం కూడా పట్టుకోవడం చాలా కష్టమయ్యింది. అప్పుడే మహావిష్ణువు తాబేలు అవతారం ఎత్తుతాడు. అలానే మందార పర్వతాన్ని తన మీద పెట్టుకొని దాని నుండి వచ్చే ఏ వస్తువైనా సముద్రంలో కలవకుండా చూసుకున్నారు. వెంటనే దేవదానవులు చిలకడం మొదలుపెట్టారు. అప్పుడే హలాహలం బయటకు వచ్చింది. ఇదెంత భయంకరమైందంటే ఇది గనక బయటపడితే భూలోకము స్వర్గలోకము అంతా నాశనమైపోతుంది. ఏం చేయాలో అర్థం కాని దానదేవులు వెంటనే మహాశివుణ్ణి ప్రార్థించారు. అప్పుడు శివుడు వచ్చి విషాన్ని మొత్తం తన కంఠంలోకి తాగేస్తాడు. అందుకే శివుణ్ణి నీలకంఠుడు అని పిలుస్తారు. ఆ తర్వాత లక్ష్మీదేవి వచ్చింది. మహావిష్ణువుని తన భర్తగా స్వీకరించింది. అలా చాలా చాలా వస్తువులను దేవదానవులు చెరి సమానంగా పంచుకున్నారు. అలా చిలికి చిలికి అలా కుండలో వచ్చింది అమృతం. ఆ కుండలో ఉన్న అమృతం కోసం దేవతలు మరియు రాక్షసుల మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. మొత్తం ఆ గొడవ 12 రోజులైతే జరిగింది. దేవతలకి 12 రోజులు అంటే మనకి 12 సంవత్సరాలతో సమానం. అలా గొడవ జరుగుతున్న సమయంలో అమృతము కొన్ని చుక్కలు మన భారతదేశంలో 4 చోట్ల పడ్డాయి. ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, నాసిక్, హరిద్వార్. అలా చూసుకున్నట్టయితే 4 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళాని నిర్వహిస్తారు. 4 చుక్కలు పడిన కారణంగా. అలానే 6 ఏళ్లకు ఒకసారి అర్ధ KumbhMela నిర్వహిస్తారు. ఇది ప్రయాగ్ర లేదా నాసిక్లో జరుగుతుంది. పూర్ణ KumbhMela వచ్చేసి ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ లో నిర్వహిస్తారు. ఇందాక చెప్పినట్లుగా 12 రోజులు యుద్ధం జరిగిందని చెప్పాను కదా. 12 రోజులంటే మనకి 12 సంవత్సరాలు కాబట్టి పూర్ణ KumbhMela అని పిలుస్తారు. అలా 12 కుంభమేళాలు అంటే 144 సంవత్సరాల తర్వాత వచ్చే కుంభమేళానే మహాకుంభమేళా అని పిలుస్తారు. ఇప్పుడు మనం జరుపుకుంటూ ఉన్నదే మహాకుంభమేళం. మనం ఎంత అదృష్టవంతులమో కదా. మహాకుంభమేళా మన కాలంలో వచ్చింది.
ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కసారైనా పుణ్యస్థానాలు ఆచరించాలి. అందుకే మనం ముగ్గురం కలిసి వెళ్తున్నాం.
3 రోజుల పాటు యుద్ధం జరిగిన తర్వాత మహావిష్ణువు మోహిని అవతారం ఎత్తి దానవుల్ని మాయ చేసి దేవతలకు మాత్రమే అమృతం దక్కేలా చేస్తారు. అలా దేవతలు తిరిగి తమ పవర్స్ అయితే పొందుతారు.
అంతలోకే మహాకుంభమేళా వచ్చేసింది. వాళ్ళు ముగ్గురూ వెళ్ళి నదిలో స్నానం చేసి శివుణ్ణి స్మరిస్తూ ఆంజనేయ స్వామిని దర్శించుకొని తమ ఊరికి బయలుదేరారు. ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూశారు కదా మహాకుంభమేళా అంటే అర్థం. మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.